Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు TSPSC నుంచి అయితే మనకు ఒక అప్డేట్ రిలీజ్ అయ్యింది. అదే త్వరలో జరగాల్సిన గ్రూప్ 1 ఎగ్జామ్స్ ఏదైతే ఉందో దాని గురించి అప్డేట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది ఎలా చెక్ చేసుకోవాలి అండ్ ఎలా అడ్మిట్ కార్డ్స్ అయితే అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. ఏదైతే గ్రూప్ 1 ఎగ్జామ్ ఉందో త్వరలో దానికైతే అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అయ్యాయి. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ TSPSC అని టైప్ చేయండి. ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేసేసి కింద మీ వస్తే డైరెక్ట్ మీకు అదర్ సర్వీసెస్ కింద group 1 services download hall ticket అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ TGPSC ID ఏదైతే కొత్తగా అప్డేట్ అయిందో TSPSCని TGPSCగా అప్డేట్ చేశారు కదా, అప్పుడు మీకు ఏదైతే ఐడి ఉందో పాత మన రిజిస్ట్రేషన్ ఐడి OTR ID ఏదైతే ఉంటుందో అది క్లిక్ చేయండి. అలాగే కింద డేట్ ఆఫ్ బర్త్ ఆ క్యాప్చా క్లిక్ చేసి మీ హాల్ టికెట్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఎవరైతే అప్లై చేసుకున్నారో హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పి. అండ్ ఛానల్లో పోస్ట్ చేసే అప్డేట్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.